ఈ విధమైనటువంటి తాయెత్తులు మనము తయారు చేస్తూ ఇంకా శక్తివంతంగా తయారు కావడానికి ఈ తాయెత్తును ఏమేమి మూలికలు ఉన్నాయని నిరంతరం నేను పరిశోధిస్తూనే ఉంటాను. ఈ పరిశోధనలో భాగంగా ఈ మధ్య కాలంలో నేను నల్లమల అటవీ ప్రాంతాన్ని సందర్శించినప్పుడు శ్రీశైల ప్రాంతంలో కొన్ని అరుదైన మూలికలను సేకరించడం జరిగింది. అక్కడి గిరిజనుల సహకారంతో, చెంచుల సహకారంతో నేను సేకరించినటువంటి మూలికలు మీకు చూపించాలని ఈ వీడియో చేస్తున్నాను. ఇది సీతమ్మ జడ అనేటువంటి మూలిక, అచ్చం జడలాగానే ఉంటుంది. ఇది సీతమ్మ జడ అనేటువంటి మూలిక. ఇది రామబాణం మూలిక. రామబాణం అంటే ఇంకా రామబాణానికి ఎలాగైతే తిరుగులేదో ఈ మూలికకు కూడా ఎదురు లేదు. ఎలాంటి చెడు ప్రయోగాలను అయినా తిప్పికొట్టేటువంటి అద్భుతమైనటువంటి మూలిక. వేర్లతో సహా మనం సేకరి